ప్రతి బాధ ఒక పాఠం నేర్పుతుంది. ప్రతి పాఠం మనిషిని మారుస్తుంది. ఈ రోజుల్లో మనిషికి తప్పుదారి పట్టించే వారంతా బంధువులవుతున్నారు. మంచి చెప్పి నీతిగా ఉండమనే వారంతా శత్రువులవుతున్నారు. మనిషికి అసూయ పెరిగితే ఆనందం దూరం అవుతుంది. అహంకారం పెరిగితే అందరూ దూరం అవుతారు. ఎదగాలంటే అహాన్ని వీడాలి, ఒదిగి ఉండడం అలవర్చుకోవాలి. కేవలం పుకార్ల వల్లే నలిగి నాశనమైన జీవితాలు చాలా ఉన్నాయి. ఏమీ తెలియదు కానీ నోటికి వచ్చినట్లు మాట్లాడుతారు చాలామంది. నిజాయితీ పరులలో ఉండే లక్షణాలు: కోపం చాలా త్వరగా వస్తుంది. ఎప్పుడూ నిజాలు మాత్రమే చెప్తారు. వీరికి తక్కువ స్నేహితులు ఉంటారు. ఎవరికి భయపడకుండా ఉంటారు. సహాయం చేయడానికి ముందు ఉంటారు. తనని నమ్మిన వారి కోసం ఏది చేయాలన్నా ముందు ఉంటారు. భయపడకు. నువ్వు ఎన్నిసార్లు పరాజయం పొందావో ఆలోచించకు. దానిని లెక్క చేయకు. కాలం అనంతం. ముందుకు సాగిపో. నీ ఆత్మశక్తిని మరలా మరలా కూడగట్టుకో. వెలుగు వచ్చే తీరుతుంది. నీకు నువ్వే ఉన్నావని ధైర్యం చెప్పుకోవడం నిజమైన ధైర్యం. అలసిపోయి ఆగిపోవాలి అనుకున్నప్పుడల్లా ఇంకొక అడుగు ముందుకు వేసి ధైర్యం తెచ్చుకో. భయం బందీని చేస్తే ధైర్యం దారి చూపిస్తుంది. ధైర్యం అంటే ప్రమాదాన్ని లెక్క చేయకపోవడం కాదు, ప్రమాదాన్ని సరిగ్గా అంచనా వేసి అధిగమించడం. నీతి నిజాయితీతో బ్రతికే బ్రతుకులో రాజసం ఉంటుంది. ఎందుకంటే ఎవరికాళ్ళు పట్టనక్కర్లేదు, ఎవరికి భజన చెయ్యవలసిన అవసరమూ లేదు. అది ఒక రాజసం. అలా ఉండాలంటే చాలా దమ్ము ధైర్యం ఉండాలి. బంగారాన్ని బంగారం అని నిరూపించుకోవడానికి పరీక్షలు ఎదుర్కొంటుంది. కానీ బొగ్గును బొగ్గు అని చెప్పడానికి ఏ పరీక్షలు అవసరం లేదు, చూసి చెప్పేస్తారు. అలాగే మంచి వాళ్లకు పరీక్షలు అన్నీ, ముంచే వాళ్లకు ఏ పరీక్షలు లేవు. అన్ని రకాల రోగాలకు మందులు దొరుకుతున్నాయి ఇప్పుడు. కానీ పక్కోడు బాగుపడితే చూసి తట్టుకోలేని అసూయకు మాత్రం మందులు దొరకడం లేదు. కొన్ని సందర్భాలలో కొందరికి రెండో అవకాశం ఇవ్వడం అంటే మన మూర్ఖత్వమే. ఎందుకంటే వాళ్ళు ఎప్పటికీ మారరు. ఈసారి వాళ్ళ నటన మరింత మెరుగుపరుచుకుంటారు. మన ఎదురుగానే మాట్లాడేవారు స్నేహితులు, నలుగురిలో విమర్శించేవారు శత్రువులు.
మనం లేనప్పుడు మాట్లాడేవారు ద్రోహి, సహాయం చేసేవాడు మిత్రుడు, మంచి మాటలు చెప్పేవారు గురువులు. మీరు నిజంగా దేన్నైనా బలంగా విశ్వసిస్తే విశ్వం ఖచ్చితంగా దానిని దగ్గర చేయడానికి అవకాశాలను సృష్టిస్తుంది.